2026 సంవత్సరంలో జరగబోయే ముఖ్యమైన గ్రహాల గురించి మనం ఇప్పుడు చాలా వివరంగా మరియు జ్యోతిష శాస్త్రం పరంగా తెలుసుకుందాం. సాధారణంగా మనందరికీ ఆకాశంలో జరిగే మార్పులు అంటే చాలా ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం ఎప్పుడు వస్తాయి అని ప్రతి ఒక్కరూ ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. మన హిందూ ధర్మంలో మరియు జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఇవి కేవలం ఆకాశంలో జరిగే అద్భుతాలు మాత్రమే కాదు, వీటి వల్ల మనుషుల మీద మరియు రాశుల మీద చాలా ప్రభావం ఉంటుంది అని మన పెద్దలు చెప్తున్నారు. అయితే వచ్చే ఏడాది అంటే 2026వ సంవత్సరంలో మొత్తం 4 గ్రహాలు ఏర్పడబోతున్నాయి. ఇందులో 2 సూర్యగ్రహణాలు ఉండగా మిగిలిన 2 చంద్రగ్రహణాలు ఉన్నాయి. ఈ 4 గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి, ఏ రోజున వస్తున్నాయి, ఏ టైంలో వస్తున్నాయి, అలాగే మన ఇండియాలో ఇవి కనిపిస్తాయా లేదా అనే విషయాలను మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలనేది కూడా మనం మాట్లాడుకుందాం.
మొట్టమొదటి గ్రహణం గురించి మాట్లాడుకుంటే 2026 సంవత్సరం మొదలైన తర్వాత ఫిబ్రవరి నెలలో మొదటి గ్రహణం ఏర్పడబోతోంది. ఇది సూర్యగ్రహణం. ఇది 2026 ఫిబ్రవరి 17వ తేదీన వస్తుంది. ఆ రోజు మంగళవారం అవుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్యుడు అంటే మన ఆత్మకు కారకుడు మరియు తండ్రికి కారకుడు అని అంటారు. అలాంటి సూర్యుడికి గ్రహణం పట్టినప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అయితే మనకొక మంచి విషయం ఏమిటి అంటే ఈ ఫిబ్రవరి 17వ తేదీన వచ్చే సూర్యగ్రహణం మన ఇండియాలో కనిపించదు. ఇది కేవలం అంటార్కిటికా మరియు సౌత్ ఆఫ్రికా అలాగే అర్జెంటీనా వంటి దూరదేశాలలో మాత్రమే కనిపిస్తుంది. మన దేశంలో ఇది కనిపించదు కాబట్టి దీని ప్రభావం మనమీద పెద్దగా ఉండదు అని పండితులు చెబుతున్నారు. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా పిలుస్తారు. అంటే ఈ గ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుడికి అడ్డంగా వచ్చినప్పుడు సూర్యుడు ఒక మండుతున్న ఉంగరంలాగా కనిపిస్తాడు. చూడటానికి ఇది చాలా అందంగా ఉంటుంది. కాని జ్యోతిషపరంగా చూస్తే గ్రహణం సమయంలో బయట తిరగకూడదు అని చెబుతారు. కాని ఇది మన ఇండియాలో కనిపించదు కాబట్టి మనకు ఎలాంటి దోషం ఉండదు మరియు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం రోజు ఎలా ఉంటామో ఆ రోజు కూడా అలాగే ఉండవచ్చు. ఇక రెండవ గ్రహణం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మన ఇండియాలో కనిపిస్తుంది. 2026 సంవత్సరంలో వచ్చే మొదటి చంద్రగ్రహణం ఇది. ఈ చంద్రగ్రహణం మార్చి 3వ తేదీన ఏర్పడుతుంది.
ఈ రోజు కూడా మంగళవారమే వస్తుంది. జ్యోతిషం ప్రకారం చంద్రుడు మన మనస్సుకి కారకుడు. మన ఆలోచనలు అన్నీ చంద్రుడి ఆధీనంలో ఉంటాయి. అందుకే చంద్రగ్రహణం వచ్చినప్పుడు మన మనస్సు మీద చాలా ప్రభావం పడుతుంది అని పెద్దలు చెబుతారు. ఈ గ్రహణం మన ఇండియాలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ చంద్రగ్రహణం సాయంత్రం 6:26 మొదలవుతుంది. ఆ తర్వాత 6:46 వరకు ఉంటుంది. అంటే దాదాపుగా 20 నిమిషాల పాటు ఈ గ్రహణం మనకు కనిపిస్తుంది. ఇది పూర్తిగా చంద్రుణ్ణి కవర్ చెయ్యదు. ఇది పాక్షిక చంద్రగ్రహణం. అంటే చంద్రుడిలో కొంత భాగం మాత్రమే నీడలోకి వెళుతుంది. ఇది ఇండియాలో మాత్రమే కాకుండా ఆస్ట్రేలియా మరియు నార్త్ అమెరికా, సౌత్ ఆఫ్రికా వంటి దేశాలలో కూడా కనిపిస్తుంది. ఈ మార్చి 3వ తేదీన వచ్చే చంద్రగ్రహణం మనకు కనిపిస్తుంది కాబట్టి దీనికి మనం కొన్ని పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణం పట్టడానికి కొన్ని గంటల ముందే మనం భోజనం చేయడం ఆపేయాలి. దీనినే పట్టు విడుపు సమయమని అంటారు. గ్రహణం ఉన్న సమయంలో వండుకోవడం కానీ తినడం కానీ చెయ్యకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 20 నిమిషాల సమయంలో గర్భిణీలు బయటకు రాకూడదు. గ్రహణం కిరణాలు వారి మీద పడకూడదు అని శాస్త్రం చెబుతోంది. అలాగే ఇంట్లో ఉండే ఆహార పదార్థాల మీద అంటే పచ్చళ్ళు మరియు నీళ్లలో దర్బలు వెయ్యాలి. దర్బలు అంటే ఒక రకమైన గడ్డి. ఇది వెయ్యడం వల్ల గ్రహణం వల్ల వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ ఆహారం మీద పడదు అని మన నమ్మకం. గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సాయంత్రం 6:46 తర్వాత అందరూ తలస్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాతే దేవుడి గది శుభ్రం చేసుకుని దీపం పెట్టుకోవాలి. ఈ సమయంలో శివుడి నామం లేదా విష్ణువు నామం జపించడం చాలా మంచిది. ఓం నమశివాయ అని అనుకోవడం వల్ల మనస్సుకు ప్రశాంతత దొరుకుతుంది. అలాగే గ్రహణం విడిచిన తర్వాత పేదవారికి ఏదైనా దానం చేయడం చాలా మంచి పరిహారం. చంద్రగ్రహణం కాబట్టి బియ్యం లేదా పంచదార లేదా తెల్లటి వస్త్రాలు దానం చేస్తే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది మరియు దోషాలు పోతాయి. ఇక మూడవ గ్రహణం ఆగస్టు నెలలో వస్తుంది. ఇది సూర్యగ్రహణం. 2026 ఆగస్టు 12వ తేదీన ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. అంటే సూర్యుడు పూర్తిగా కవరైపోతాడు. ఆ సమయంలో పగలు కూడా రాత్రిలాగా చీకటిగా అయిపోతుంది. అయితే మన ఇండియా ప్రజలకు ఉన్న అదృష్టం ఏమిటి అంటే ఈ గ్రహణం కూడా మన దేశంలో కనిపించదు. ఎందుకంటే ఈ గ్రహణం జరిగే సమయం మనకు రాత్రి సమయం అవుతుంది. సూర్యుడు మనకు రాత్రిపూట కనిపించడు కాబట్టి ఈ గ్రహణం ప్రభావం మన మీద ఉండదు. ఇది రష్యా మరియు పోర్చుగల్, స్పెయిన్, ఐలాండ్ వంటి దేశాలలో మాత్రమే కనిపిస్తుంది.
కాబట్టి ఆగస్టు 12వ తేదీన వచ్చే ఈ గ్రహణం గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించిన నియమాలు పాటించాల్సిన పనిలేదు. మామూలుగా పూజలు చేసుకోవచ్చు మరియు గుడికి వెళ్లవచ్చు. చివరిగా నాల్గవ గ్రహణం గురించి చూద్దాం. ఇది 2026 ఆగస్టు 28వ తేదీన వస్తుంది. ఇది చంద్రగ్రహణం. కానీ ఇది కూడా మన ఇండియాలో కనిపించదు. ఇది కేవలం యూరప్ వంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి దీనికి కూడా మనం ఎలాంటి పరిహారాలు చెయ్యాల్సిన అవసరం లేదు. అంటే 2026లో మొత్తం 4 గ్రహణాలు వస్తే అందులో కేవలం ఒక్కటి మాత్రమే మనకు కనిపిస్తుంది. అది మార్చి 3వ తేదీన వచ్చే చంద్రగ్రహణం మాత్రమే. మిగిలిన 3 గ్రహణాలు మనకు కనిపించవు కాబట్టి వాటి గురించి మనం పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం ఎప్పుడూ కూడా అమావాస్య రోజున వస్తుంది. అలాగే చంద్రగ్రహణం ఎప్పుడూ పౌర్ణమి రోజున వస్తుంది. సైన్స్ ప్రకారం చూస్తే భూమి మరియు సూర్యుడు అలాగే చంద్రుడు ఒకే వరుసలో వచ్చినప్పుడు ఈ గ్రహణాలు ఏర్పడతాయి. సూర్యుడికి మరియు భూమికి మధ్యలో చంద్రుడు వస్తే సూర్యుడు కనిపించడు. దీనిని సూర్యగ్రహణం అంటారు. అదే సూర్యుడికి మరియు చంద్రుడికి మధ్యలో భూమి వస్తే భూమి నీడ చంద్రుడి మీద పడుతుంది. దీనిని చంద్రగ్రహణం అంటారు. సైన్స్ ఎంత చెప్పినా మన సంప్రదాయం ప్రకారం గ్రహణ సమయం అనేది కొంచెం చెడుకాలం అని భావిస్తాము. ఆ సమయంలో ఎలాంటి మంచి పనులు మొదలుపెట్టకూడదు. అంటే పెళ్లి చూపులు చూడటం లేదా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం లేదా ఇల్లు కొనడం వంటి పనులు గ్రహణం రోజు చెయ్యకూడదు. ముఖ్యంగా మార్చి 3వ తేదీన వచ్చే చంద్రగ్రహణం రోజున మీ రాశి ఏదైనా సరే అందరూ కూడా శివుడిని లేదా ఇష్టదైవాన్ని ప్రార్థించడం మంచిది. గ్రహణం పట్టిన సమయంలో మనసులో దేవుడి నామస్మరణ చేస్తూ ఉంటే ఆ నెగటివ్ పవర్ మన దరిచేరదు. అలాగే గ్రహణం సమయంలో నిద్రపోకూడదు అని కూడా చెబుతారు. కేవలం చిన్న పిల్లలు మరియు వృద్ధులు అలాగే అనారోగ్యంతో ఉన్నవారు మాత్రమే మినహాయింపు. మిగిలిన వారు ఆ 20 నిమిషాలు దైవధ్యానంలో గడపడం చాలా మంచిది. గ్రహణం విడిచిన వెంటనే స్నానం చేయడం అనేది చాలా ముఖ్యమైన నియమం. దీనిని మాత్రం ఎవ్వరూ మర్చిపోకూడదు. స్నానం చేసిన తరువాతే మంచినీళ్లు కూడా తాగాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే గ్రహణం రోజున గొడవలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే చంద్రగ్రహణం మనసు మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ సమయంలో కోపం మరియు చిరాకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఆ రోజు ఇంట్లో అందరూ శాంతంగా ఉండాలి. గట్టిగా అరవడం లేదా కోపడటం చెయ్యకూడదు. వీలైనంతవరకు మౌనంగా ఉండి దేవుడిని తలుచుకోవటం ఉత్తమం. అలాగే గ్రహణం రోజున మొక్కలను తాకకూడదు అని కూడా ఒక నమ్మకం ఉంది. చెట్లు మరియు పుట్టలు కూడా నిద్రపోతాయి అని అంటారు. కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకూడదు. మొత్తంగా చూసుకుంటే 2026 సంవత్సరం గ్రహణాల పరంగా మనకు పెద్దగా ఇబ్బంది లేని సంవత్సరమని చెప్పుకోవాలి. ఎందుకంటే 4 గ్రహణాల్లో 3 మనకు కనిపించవు, కేవలం ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది. అది కూడా కేవలం 20 నిమిషాలు మాత్రమే. కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు.
కానీ మన ధర్మం ప్రకారం ఆ కొద్ది సమయమైనా సరే నియమాలు పాటించడం మన బాధ్యత. మార్చి 3వ తేదీ సాయంత్రం ఈ గ్రహణం వస్తుంది కాబట్టి ఆఫీస్లో ఉన్నవారు లేదా బయట ఉన్నవారు ఆ టైంకి ఇంటికి చేరుకోవటం మంచిది, లేదా సురక్షితమైన ప్రదేశంలో ఉండటం మంచిది. డ్రైవింగ్ చేసేవారు కూడా ఆ 20 నిమిషాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదా బ్రేక్ తీసుకోవటం మంచిది. నేరుగా ఆకాశం వైపు చూడటం కూడా కళ్లకు మంచిది కాదు. సూర్యగ్రహణం అయితే అసలు చూడకూడదు, కానీ చంద్రగ్రహణం చూడవచ్చు అని అంటారు. అయినా సరే గర్భిణీలు చూడకపోవటమే మంచిది. ఈ విధంగా 2026లో రాబోయే గ్రహణాల గురించి తెలుసుకున్నాం కదా. జ్యోతిష్య పండితులు చెప్పినట్లుగా దాన ధర్మాలు చేయటం మరియు దైవ నామస్మరణ చేయడం వల్ల గ్రహణ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. గ్రహణం తరువాత పేదవారికి అన్నదానం చేయడం వల్ల చాలా పుణ్యం వస్తుంది. మీ శక్తి కొలది ఎంతో కొంత దానం చెయ్యండి. ఇది మనకు రాబోయే కష్టాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా రాహువు మరియు కేతువు ప్రభావం ఈ గ్రహణాల సమయంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని లేదా దుర్గాదేవిని పూజించడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి 2026లో వచ్చే ఈ మార్పులను గమనిస్తూ మన సంప్రదాయాలను పాటిస్తూ ముందుకు వెళదాం. అందరికీ శుభం కలగాలి అని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.